ప్రజా సమస్యల పరిష్కారానికే తాను ప్రజా ప్రతినిధిగా ఉన్నానని కావున ప్రజలు వారి సమస్యలను తన దృష్టికి తీసుకురావాలని ఏలూరు ఎంపీ పుట్ట మహేష్ యాదవ్ తెలిపారు జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామంలోని శ్రీ మతి ఆంజనేయ స్వామిని శుక్రవారం ఎంపీ మహేష్ దర్శించుకున్నారు ఎన్నికల్లో గెలిచిన అనంతరం మొదటిసారిగా జంగారెడ్డిగూడెంకు రావడంతో ఎంపీకు పలువురు అధికారులు నాయకులు ఘన స్వాగతం పలికారు ఆలయ కార్యనిర్వహణాధికారి ఆకుల కొండలరావు ఆధ్వర్యంలో ఆలయ అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికి ప్రత్యేక పూజలు నిర్వహించారు అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలను జ్ఞాపికను అందజేశారు ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ మత్తి ఆంజనేయస్వామి ఆశీస్సులు ప్రజల అభిమానంతో తాను ఎంపీగా గెలిచానన్నారు ఏలూరు పార్లమెంటు నియోజకవర్గంలో ప్రజా సమస్యల పరిష్కారానికి వివిధ శాఖల అధికారులతో ఇప్పటికే చర్చించానన్నారు అవసరమైన చోట్ల స్టేడియం కమ్యూనిటీ హాల్స్ నిర్మిస్తామన్నారు ఇరిగేషన్ శాఖకి సంబంధించిన సమస్యలపై అధికారులతో చర్చించారు 참안나루 ఇక రోడ్ల విషయానికి వస్తే వెంటనే మరమ్మతులు ప్రారంభిస్తామన్నారు వర్షాకాలం పూర్తయిన వెంటనే నూతన రోడ్లు నిర్మిస్తామని తెలిపారు నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు ప్రణాళికలు రూపొందించామన్నారు ఈ నెల తేదీ నుంచి పార్లమెంట్ ఈ సమాపేశాలలో ప్రత్యేక హోదా వందే భారత్ ఎక్స్ప్రెస్ పోలవరం ప్రాజెక్టు వంటి పలు అంశాలపై చర్చించనున్నట్లు తెలిపారు ప్రజా సమస్యల పరిష్కారానికి ఏలూరులోని తన కార్యాలయంలో గ్రీవెన్ సెల్ ఏర్పాటు చేశామన్నారు ప్రజా సమస్యలను పరిష్కరించేందుకే తాము ఉన్నామని కావున ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలన్నారు ఈ కార్యక్రమంలో కూటమి పార్టీల శ్రేణులు పాల్గొన్నారు

ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవడానికి వచ్చాము ఎలక్షన్ అప్పుడు కూడా క్యాంపెయినింగ్ చేసేటప్పుడు కూడా దర్శనం చేసుకోవడం జరిగింది మొత్తం ముందే రావడం జరిగింది మన ఆంజనేయ స్వామి ఈ టెంపుల్ అంటే అందరికీ సెంటిమెంట్ అదే రకంగా నాకు కూడా బోర్డు ఆశీస్సులతో ఇవాళ ఎంపీ గెలవడం జరిగింది అలాగే అందరు ప్రజలు ఆస్వాదిస్తే నేను గెలవడం జరిగింది అందరూ కూడా కృతజ్ఞతలు నమస్కారాలు ఏలూరు పార్లమెంట్ కి సంబంధించి ప్రతి సమస్యలు కూడా అప్పుడే పనులకి దిగాము అన్ని సమస్యలు అన్ని డిపార్ట్మెంట్స్ పిలిచి మాట్లాడడం జరిగింది సో ఆర్ అండ్ బి డిపార్ట్మెంట్ కోర్ట్స్ డిపార్ట్మెంట్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ని పిలిచి స్పెషల్ గా కూర్చొని మాట్లాడడం జరిగింది ఎక్కడెక్కడ స్టేడియంస్ కట్టాల్సి ఉందో అది కూడా ఐడెంటిఫై చేయమన్నాము ద్వారకా తిరుమలలో కమిటీ హాల్ గురించి కూడా చెప్పడం జరిగింది దాని గురించి అప్పుడే ల్యాండ్ ఎక్కగడం స్టార్ట్ చేశాము వచ్చే రెండు మూడు నెలలోనే ఫౌండేషన్ స్టోన్ వేసి ఇక్కడ ప్రధానమంత్రి పని కడుతున్నాం ఇవాళ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కూడా ఎక్కడెక్కడ ఏమేం సమస్యలు ఉన్నాయి అవన్నీ కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తో మాట్లాడడం జరిగింది అలాగే ఆర్ఎండ్బి లో కూడా వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళని గెలిచి మాట్లాడము ఇప్పుడు రోడ్స్ అన్ని కూడా ఫస్ట్ ప్యాచ్ వర్క్ చేయడానికి ఎందుకంటే వర్షాలు వస్తున్నాయి కాబట్టి మళ్ళీ వర్షాలు వచ్చినప్పుడు మళ్ళీ రోడ్లు పాడవుతాయి అదైతే ఒక పర్మనెంట్ రోడ్లు చేయడానికి కూడా వాళ్ళతో మాట్లాడడం జరిగింది అలాగే యువతకు అందరికి కూడా నేను తెలుపుకునేది ఏంటంటే అందరికి కూడా ఇవాళ మాకు రెజ్యూమ్స్ వస్తున్నాయి నేను కొంత కంపెనీలని పదవ తారీఖు అంటే రేపు కలుస్తున్నాను కొన్ని కంపెనీలని ఆ కంపెనీ వాళ్ళందరికీ కూడా పిలిచి ఎంతవరకు మనకి జాబ్స్ ఇవ్వగలుగుతారో ఇవి అడుగుతున్నాం అట్లా కొన్ని రెజ్యూమ్స్ వచ్చాయి ఆ రెజ్యూమ్స్ లో కొంతమంది జాబ్ ఇప్పించే కార్యక్రమాన్ని నేను నెల చేస్తామని తెలుపుతున్నాను అలాగే వేల ఇరవై నాలుగో తారీఖు నుంచి పార్లమెంట్ ఉంటుంది ఈ పార్లమెంట్ లో స్పెషల్ స్టేటస్ గురించి లెటర్ ఇవ్వబోతున్నాను అలాగే వందే భారత్ ట్రైన్ స్టాప్ ఓవర్ గురించి కూడా లెటర్ ఇస్తున్నాను అలాగే చింతల్పూడిలో ఈ లైన్ ఆగిపోయిన లైన్ గురించి కూడా లెటర్ ఇస్తున్నాను ఈ మూడు పనులు ముందు స్టార్ట్ చేస్తాం అలాగే చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లు పోలవరం దాన్ని ఈసారి వచ్చే ఐదేళ్లలో కంప్లీట్ చేస్తాం అదే రకంగా ప్రతి ఒక్క సమస్య మా ఏలూరు ప్రజలకి ఏ సమస్య ఉన్నా కూడా మీరు ఏలూరులో నా ఆఫీస్కి వస్తే మేము పార్లమెంట్ లో ఏలూరులో ఏలూరు లో ఉన్నాం అక్కడ గ్రీవెన్స్ పెట్టినాం మీరందరూ కూడా మేము ఏం సమస్యలు ఉన్నాయో అక్కడ ఎమ్మెల్యేలు గారికి కానీ ఉంది సెంట్రల్ కి సంబంధించి మేము చేసేసే పన్ను గురించి మీరు ఏమున్నా కూడా నా ఆఫీసు రావాలి మీరు అందరూ కూడా మీ పనులు చేయడానికి నేను ఇక్కడ ప్రతి ఒక్కరు పని చేస్తామని మీ అందరికీ తెలుపుతున్నాం మీ అందరిని ఇంత పెద్దగా ఆశ్రయించినందుకు మీ అందరికీ నమస్కారాలు ధన్యవాదాలు